ఇంతవరకు నీకు వృద్ధాప్య పెన్షన్ రాదా? అంటే ఇదైతే ఎక్కువ డబ్బులు వస్తాయని
సదరం సదరం
ఇప్పుడు ఇచ్చిండండి. ఒక నెల లోపల వస్తుంది స్కీము, తీపిస్తాం. మీరు ఎవరు తిరగాల్సిన పని లేదు. ఆడ ఇచ్చిండు నేనే మళ్ళా వారితో మాట్లాడతాను. గ్రామ సభలో మీరు ఇచ్చిన దాని మీద నేనే మాట్లాడతాను. ఒకసారి మీకు దీంట్లో కొత్తగా రిలీజ్ చేస్తారు కదా, ఆ రోజు చూడండి. If you have any problem నాతోటి కూడా ఫోన్ చేసి డిస్కస్ చేయండి, లేదా మా నాయకులతో డిస్కస్ చేయండి. ఇబ్బంది ఉండేది రిజాల్వ్ చేద్దాం. కొంతమంది ఎలిజిబుల్ ఉండరు, అది కావాల్సింటే తెలియజెప్తాం మనం. వాళ్ళకు ఒక ఎండార్స్మెంట్ ఇవ్వండి వాళ్ళ వాళ్ళకి.
పంతల చెరువుకు వేస్ట్గా నీళ్లు పోతున్నాయి, కాలువ ఒకటి సార్. పంతల చెరువుకు నీళ్లు వేస్ట్గా పోతున్నాయి సార్.
చూడండి,
అది ఒకటి కాలువ వంతెన పెడతారు
ఏంది ఎంజీఎన్ఆర్ఈఎస్లో పెడతలేమ్మా చూడండి, చాలా వచ్చింది అక్కడ. నేనే మళ్ళా ఇంకో గ్రామ సభ పెట్టుకుంటా, పెన్షన్ స్టార్ట్ అవుతానే ప్రతి గ్రామంలో కూడా ఒక నిమిషం వినండి మా, పెన్షన్ స్కీమ్ స్టార్ట్ అవుతూనే గవర్నమెంట్ అనౌన్స్ చేసినా చేయకపోయినా ప్రతి గ్రామంలో కూడా ఈ మండలంలో మళ్ళీ గ్రామ సభలు పెట్టండి. మీరు ఇప్పుడు తీసుకుంటారు కదా, దీనికి ఒక రిసీట్ ఇవ్వండి, దాన్ని అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వండి. అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి నెక్స్ట్ గ్రామ సభ సభలో మనం ఏం రిజాల్వ్ చేసినాము, ఎన్ని పెండింగ్ కూడా రీజన్ చెప్పండి. ఒకవేళ పెండింగ్ ఉంటే పని అయ్యేటట్టు చూడండి, రిజల్ట్స్ ఓరియంటెడ్గా ఉండండి.
సార్. రైతులకు కొంత జనం కరెంటు డిపాజిట్ ఇప్పుడు అట్లా లేకుండా కాంక్రీట్ వేసారు. ఎవరి వేస్ట్గా వెళ్ళిపోతాయి మోరి.